నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు చైనా దేశం మధ్య ఒక ఒప్పందం కుదరనుంది. దీనికి సంబంధించి కువైట్ అధికారుల బృందం త్వరలో చైనాకు వెళ్లనుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే ముబారక్ పోర్టు మరియు ఆల్ షకాయా స్టేషన్ను అభివృద్ధి చేయడానికి ఒప్పందాలపైన సంతకం చేయడానికి ప్రభుత్వ ప్రతినిధి బృందం కొద్ది రోజుల్లో చైనాకు వెళుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. ఇందులో ప్రజా పనుల మంత్రిత్వ శాఖ, అలాగే విదేశీ వ్యవహారాలు, ఆర్థిక మరియు విద్యుత్ మంత్రుల ప్రతినిధులు మరియు ఇంజనీరింగ్ మరియు సాంకేతిక నిపుణులు ఉన్నారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. చైనీయులు అధ్యయనం చేసి ఆ పైన వారు ఈ యొక్క ప్రాజెక్టు పైన ప్రతిస్పందించడానికి మరియు రెండు ప్రాజెక్టుల ప్రణాళిక అమలు దశలను పూర్తి చేయడానికి కువైట్ ప్రతినిధి బృందం తమ యొక్క ప్రతిపాదనలను చైనీయులకు సమర్పించనుందని చెప్పి వెల్లడించారు. అత్యధిక నాణ్యత మరియు ఆర్థిక రాబడితో వీలైనంత త్వరగా ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అధిక ఆర్డర్లు ఇవ్వనున్నామని చెప్పి, అలాగే కువైట్లోని ప్రజలకు భారీ వినోదం, ఆర్థిక మరియు అభివృద్ధి ప్రాజెక్టుగా మారుస్తామని చెప్పి, చైనాతో పాటు పలు అంతర్జాతీయ దేశాలు కువైట్ చుట్టుపక్కల ఉన్న దీవులను అభివృద్ధి చేయడంలో పాలు పంచుకుంటాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లోని కొన్ని ప్రాజెక్టులను అభివృద్ధి చేయడానికి, ఆ యొక్క ప్రాజెక్టులను పూర్తి చేయడానికి కువైట్ ప్రతినిధి బృందం చైనాకు వెళ్లనుంది. ఆ తర్వాత చైనా దాన్ని అధ్యయనం చేసి తన యొక్క ప్రాజెక్టు వివరాలను కువైట్ అధికారులకు అందించి ఆ తర్వాత పనులు మొదలు పెడుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.